Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
పాదయాత్రలో రాష్ట్రమంతా తిరిగి 730 హామీలు ఇచ్చిన వైఎస్ జగన్ అధికారంలోకి వచ్చాక వాటిని అమలు చేయకుండా ప్రజలను నిలువునా మోసం చేశాడని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, మాజీ మంత్రి శ్రీ దేవినేని ఉమామహేశ్వరరావు అన్నారు. మైలవరం పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో శనివారం నాడు ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 85% హామీల అమలులో విఫలమైన వైఎస్ జగన్ కు పాలించే హక్కు లేదన్నారు. రాష్ట్రంలో ఇరిగేషన్ ప్రాజెక్టులను గాలికి వదిలేశాడని, 72% పైగా పూర్తయిన పోలవరాన్ని సొంత ప్రయోజనాల కోసం కమిషన్ల కక్కుర్తితో పండబెట్టాడని, పోలవరం నిర్వాసితులను గోదావరిలో ముంచేశాడని అన్నారు. పట్టిసీమ దండగా పంపులు పీకుతామన్న జగన్ నాలుగేళ్లు పంపులు వేయకుండా మూలన పెట్టాడని, ఈ ఏడాది కరువు పరిస్థితుల్లో జూన్లో వేయాల్సిన పంపులను ఆలస్యంగా వేయడంతో పంటలు ఆలస్యమై తుఫానుల బారిన పడి నాశనమయ్యాయని అన్నారు. జగన్మోహన్ రెడ్డి తెచ్చిన భూరక్ష పథకం భూభక్ష పథకంగా మారిందని ఆయన ఎద్దేవా చేశారు. జగన్ ఇచ్చిన హామీలు అమలు కోరుతూ అంగన్వాడీలు, ఆశా వర్కర్లు, మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు సమ్మె చేస్తుంటే కనీసం వారిని పిలిచి మాట్లాడే తీరిక కూడా ముఖ్యమంత్రికి లేదన్నారు.
నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మళ్ళీ మా 1వ తారీఖు, 2వ తారీఖు మనందరం కలుద్దాం. ఈరోజు రేపు మరి పేదవాళ్ళు, ఈ రైతులు గిట్టుబాటు ధర విషయంలో కానీ, ధాన్యాన్ని కొనిపించడంలో కానీ, అట్లాగే ఈ సర్వశిక్ష అభియాన్, ఈ పారిశుద్ధ్య కార్మికులు, అలాగే అంగన్వాడీ అక్క చెల్లెళ్ళు ఎవరైతే పోరాటాలు చేసి రోడ్డెక్కారో వాళ్ళందరికీ తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుంది. వాళ్ళ చట్టపరమైన, న్యాయపరమైన అన్ని హక్కుల్ని ప్రభుత్వం కాపాడాలని, సమస్య పరిష్కారం చేయాలని, కొత్త సంవత్సరంలోనైనా వాళ్ళ జీవితాల్లో వెలుగు రావాలని, వాళ్ళ సమస్యలు పరిష్కారం కావాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, పరిష్కారం చేయమని డిమాండ్ చేస్తూ అందరికీ ధన్యవాదాలు, అందరికీ నమస్కారం. మద్యం వేల మంది ప్రాణాలు తీస్తూ ఉంది. ఆ మద్యం తాగిన వాళ్ళు లివర్ దెబ్బతిని, గుండెలు దెబ్బతిని, కిడ్నీస్ దెబ్బతిని ఎన్ని ప్రాణాలు, ఎన్ని కుటుంబాలు గాల్లో కలిసిపోతున్నాయో. ఏ మాత్రం నీకు జాలి కానీ కనికరం కానీ ఆ తాగేవాడి మీద ఉందా? పాపం ఏదో వాళ్ళ కాయ కష్టం చేసుకొని సాయంత్రానికి ఒకటో రెండో సీసాలు వేసుకునే వాళ్ళు, వాళ్ళ ఉసురు కూడా తగులుతుంది ఈ ప్రభుత్వానికి, ఈ ముఖ్యమంత్రికి. అన్ని వర్గాలు, ఈ వర్గం ఆ వర్గం అని కాదు, అందరినీ నానా కష్టాలు పాలు చేశాడు. కాబట్టి ఇవన్నీ కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. వీటికి సమాధానం చెప్పమని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. అట్లాగే ఈ సంవత్సరం మరి నవరత్నాలు, అట్లాగే మేనిఫెస్టో, జగన్ రెడ్డి పాదయాత్ర హామీలు అమలు మొత్తం కూడా కలిపితే 85% ఆయన ఇచ్చిన వాగ్దానాలు, హామీలు ఏమీ అమలు కాలేదు. ఈ వాస్తవాలు ఈ విధంగా ఉంటే నేను ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అని చెప్పి ఆ రోజు అసెంబ్లీలో ఎగిరెగిరి పడ్డాడు. ఇప్పుడు 99.5% చేసానని చెప్పి అసత్య ప్రచారం మళ్ళీ చెప్పిందే చెప్పింది చెప్పిందే చెప్పి రోజు ప్రజలను నమ్మించాలి, గొంతు కోయాలనే ప్రయత్నం మళ్ళీ చేస్తున్నాడు. నవమోసాలు, నవరత్నాలు నవమోసాలు అయినాయి. ఇవాళ నవరత్నాలు మేనిఫెస్టోలో మొత్తం 199 హామీలు ఇస్తే కేవలం 17 అమలైనాయి. పాక్షిక అమలు 43, మొత్తం అమలు కానీ 109, 55% నవరత్నాలు మేనిఫెస్టోలో అమలు కాల. పాదయాత్రలో రాష్ట్ర స్థాయిలో ముద్దులు పెడుతూ 51 హామీలు ఇచ్చాడు. కేవలం ఒకటి హామీ అమలైంది, 6 పాక్షిక అమలు, 44, 86% దాంట్లో హామీలు కాల రాష్ట్ర స్థాయి హామీలు. పాదయాత్రలో జిల్లా ప్లస్ నియోజకవర్గాల్లో 480 హామీలు ఇచ్చాడు. దాంట్లో కేవలం 3 అమలైనవి, పాక్షిక అమలు 9, మొత్తం 468, 95% పాదయాత్రలో నియోజకవర్గంలో ఆయన ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు కాల. మొత్తంగా చూస్తే ఇటు నవరత్నాలు, మేనిఫెస్టో, పాదయాత్ర హామీలు రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి అన్నీ కలిపితే 730లో అమలైన కేవలం 21, పాక్షిక అమలు 88, అమలు కాని 621, 85% అమలు కాని. ఈ మొత్తం కూడా మీకు ఇప్పుడు ఇస్తాను డీటెయిల్స్ అన్నీ కూడా చూడండి. ఏ విధంగా జిల్లాల వారీగా మన రాష్ట్ర తెలుగుదేశం పార్టీ, మన తెలుగుదేశం పార్టీ లైబ్రరీలో ఇతను ఇచ్చిన హామీలు కానీ, ఇతను ఇచ్చిన వాగ్దానాలు కానీ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా తెరిచిన పుస్తకంలాగా ప్రతి ఒక్కళ్ళకు కూడా ఇవన్నీ కూడా, ఇది నోటి మాటలు కాదు, మొత్తం కాగిత రూపంలో మీడియాకి ఇస్తున్నాం. చూడండి, రాష్ట్ర స్థాయిలో నిన్న మొన్న కూడా రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు గారు, మరి రాష్ట్ర స్థాయిలో జిల్లా స్థాయిలో కూడా నాయకులందరూ కూడా ఇవన్నీ కూడా ప్రజల ముందు పెట్టారు. దీనికి సమాధానాలు లేవు.
కాబట్టి ఇవన్నీ కూడా ప్రజల దృష్టికి తీసుకొచ్చి మళ్ళీ మాయ మాటలతో పరదాలు కట్టుకొని చెట్లు కొట్టేసి వచ్చేసి వ్యక్తిగత దూషణకు పాల్పడుతున్నాడు. అటు జనసేన నాయకులను కానీ, తెలుగుదేశం పార్టీ నాయకులను కానీ, చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ బాబు మీద, పవన్ కళ్యాణ్ గారి మీద ఆయన చేసే అబద్ధపు అసత్య ప్రచారాలు, అడ్డగోలు మాటలు మాట్లాడుతున్నాడు. కుటుంబ సభ్యుల్ని, మహిళలను కూడా కించపరుస్తూ దిగజారి మాట్లాడుతున్నాడంటే ఎంత దుర్మార్గంగా, బాధ్యతారాహిత్యంగా పవన్ కళ్యాణ్ గారి గురించి వ్యక్తిగతంగా మరి దుర్భాషలాడుతూ నోటికొచ్చిన అబద్ధాలు, అసత్యాలు ప్రచారం చేస్తున్నాడు. ఇక చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ బాబు మీద చెప్పే అవసరం లేదు. ఎన్ని మాటలు, ఎన్ని కారుకోతలు కొయ్యాలో అన్నీ కోస్తూ ఉన్నారు. ఏదైనప్పుడు కూడా ఇవాళ ఇవన్నీ కూడా బయటపడతా ఉన్నాయి. ఏదైతే అతను ఇచ్చిన హామీల్లో ప్రధానంగా మీరు చూస్తే ఇవాళ రాష్ట్ర స్థాయిలో ప్రధానంగా పోలవరం డ్యామ్ 72% ప్రాజెక్టు పూర్తయింది. ఇవాళ ఇరిగేషన్ మంత్రి ఉన్నాడో లేడో కూడా తెలియట్లేదు, వ్యవసాయ శాఖ మంత్రి ఏమయ్యాడో కూడా తెలియట్లేదు. ఇవాళ తుఫాన్ ప్రభావం వల్ల పంటలు దెబ్బతిన్నాయి, భారీ వర్షాలు, ఇబ్బందులు. కేంద్ర బృందం వచ్చింది, వెళ్ళింది. ప్రధానమంత్రికి వెళ్ళి రిప్రజెంటేషన్ ఇచ్చి వచ్చావా? కేంద్ర మంత్రులను కలిసావా? కేంద్ర బృందం ఎంత డబ్బు అడిగావు? వాళ్ళు ఎంత ఇస్తా అన్నారు? ఎంత ఇచ్చారు? అసలు ఉన్న నిధులు ఏం ఖర్చు పెట్టావు? పనులు తిరగేయటానికి కూడా తెలుగుదేశం ప్రభుత్వం డబ్బులు ఇచ్చింది. పనలో మళ్ళీ నూర్పిడైన తర్వాత తడిసిన, రంగు మారిన, మొలకెత్తిన ధాన్యాన్ని మద్దతు ధర ఇచ్చి కొనుగోలు చేశారు. ఇవాళ ఇష్టారాజ్యంగా పందికొక్కుల్లాగా దోపిడీ చేస్తున్నారు దళారులు. 800, 1000, 1200 వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కొట్టుకెళ్ళిపోతున్నారు. 1650 రూపాయలు రావాల్సిన ధాన్యం బస్తా అడ్డగోలు దోపిడీకి గురవుతుంది. పత్తి మార్కెట్ యార్డుల్లో దోపిడీకి గురవుతుంది. తక్కువ రేట్లు కొంటా ఉన్నారు. అడిగేవాళ్ళు లేడు, చెప్పేవాళ్ళు లేడు, సమాధానాలు లేవు. ఇవాళ నాగార్జున సాగర్ నీళ్లు ఇవ్వలేకపోయారు. ట్యూబులు పెట్టుకొని నానా బాధలు పడి కరెంట్ 24 గంటలు కాదు, 18 గంటలు కాదు, 12 గంటలు కాదు, 9 గంటలు కూడా కరెంట్ ఇవ్వలేకపోయారు. కష్టపడి ఎకరానికి 7-8 వేల రూపాయలు ఖర్చు పెట్టి పంట పండిస్తే చేతికొచ్చిన పంట నేలపాలైంది. గంటకి 3500, 3600 నూర్పిడి ఖర్చు అవుతా ఉంటే 5-6 గంటలు ఖర్చు పెడితే ఇక్కడ ఉన్న రైతులను అడగండి, కౌలు రైతులను అడగండి, వాస్తవాలు పండించిన 40 బస్తాల్లో 10 బస్తాలు 20 బస్తాలు కూడా నేలపాలని నేను చూశాను. డెల్టా మొత్తం ఇటు అప్లాండ్లో అయితే నీళ్ళే లేక కరెంట్ ఇవ్వక పంటలో నానా బాధలు పడి పండించారు. డెల్టాలో పండిన పంట నేలపాలైపోయింది. అది కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న అధికారాన్ని తీసేసి స్పెషల్ ఆఫీసర్ని పెట్టాడు. ఆ స్పెషల్ ఆఫీసర్ చెప్పుకోవాలి నీ కష్టం అని ఉంటే. వీళ్ళంతా ఎవరి కన్సర్న్లో ఉంటారు? అధికార పార్టీ కన్సర్న్లో ఉంటారు. రేపు నీ భూమిని ఆయనకి ఇచ్చేస్తే ఎవరో చెప్పుకోవాలి ఆయన? అంటే ల్యాండ్ టైటిలింగ్ హక్కు కొన్ని వందల సంవత్సరాల నుంచి తాతలు, తండ్రులు, ముత్తాతలు ఇచ్చిన ఆస్తులకు కూడా భద్రత లేకుండా నీ ఇష్టారాజ్యంగా నీకు అధికారం చేతిలో ఉందని పేనుగు పెత్తనం ఇచ్చారని అన్ని చట్టాలు మార్చేస్తున్నాడు. అంటే మొత్తం నీకు ఇష్టం లేకపోతే ఆ భూమిని 22Aలో పెట్టేస్తాడు. నువ్వు మళ్ళీ అధికార పార్టీ నాయకులు కమిషన్లు ఇచ్చుకొని వాటాలు ఇచ్చుకొని నీ ఆస్తి నువ్వు కాపాడుకోవటానికి వెబ్సైట్లో చూసుకోవాలి, ఆన్లైన్లో చూసుకోవాలి. పాప మా రైతు వెళ్ళి అడిగితే పెట్టుకోవాలి కంప్లైంట్ అన్నాడు. ఏం చేస్తారు? పైకి పంపిస్తాడు. పైకి ఎవరు? పైకి పంపిస్తానంటున్నాడు. పాప నెల రోజుల నుంచి తిరుగుతా, నేను చేలోకి వెళ్తే నాకు ఆ పట్టదారు పాసు పుస్తకం ఇచ్చాడు. నేను లాయర్లకి ఇచ్చి వచ్చాను. నిన్న కోర్టులకి వెళ్ళి విజయవాడ కోర్టుకి వెళ్ళి ఆ లాయర్లకి ఇచ్చి హైకోర్టు దృష్టి తీసుకురమ్మన్నాను. సో ఈ విధంగా నవరత్నాలని, మేనిఫెస్టోలని జగన్ రెడ్డి పాదయాత్రలో రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో చేసిన మోసాలన్నీ కూడా బయటికి తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీ ఇవన్నీ కూడా ప్రజల ముందు పెట్టింది. కాబట్టి ఇమ్మీడియట్గా వీటికి సమాధానం చెప్పమని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఈ సమస్యలు పాపం ఇప్పుడే పారిశుద్ధ్య కార్మికుల దగ్గరికి వెళ్ళొచ్చాను. ఇబ్రహీంపట్నంలో కొండపల్లి మున్సిపాలిటీ పాపం రింగ్ రోడ్లో రోడ్డు మీద నుంచొని ఉంటే మరి వామపక్ష సోదరులు సిఐటి, ఏఐటీసీ అనుబంధ సంఘాలన్నీ కూడా వాళ్ళ తరఫున, పేదవాళ్ళ తరఫున వాళ్ళు పోరాటం చేస్తున్నారు. వాళ్ళు కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఎందుకంటే పేదవాళ్ళ పక్షాన్ని నిలబడి ప్రభుత్వం కళ్ళు తెరిపించడానికి వాళ్ళు కూడా మరి తెలుగుదేశం పార్టీ, మిగతా రాజకీయ పక్షాలు, వామపక్షాలు అందరూ కూడా వాళ్ళ మద్దతు తెలుపుతున్నారు. కాబట్టి ఇవాళ పారిశుద్ధ్య కార్మికులు కరోనా భయపెడతా ఉంటే ఓ పక్కన, రెండో పక్కన పారిశుద్ధ్య కార్మికులు సమస్యను పరిష్కారం చేయకుండా ప్రభుత్వం ఎంత మూర్ఖంగా ఉందంటే ప్రజల ఆరోగ్యం పట్ల నీకేమాత్రం చిత్తశుద్ధి ఉంది. ఇవాళ దగ్గు వచ్చినా, తుమ్ము వచ్చినా, జ్వరం వచ్చినా, తలనొప్పి వచ్చినా భయపడిపోతున్నారు. హాస్పిటల్కి వెళ్తే లక్షల రూపాయలు ఖర్చు అవుతున్నాయి. ఆరోగ్యశ్రీని అనారోగ్యశ్రీ చేసావు, వాళ్ళు కూడా రోడ్డెక్కి హాస్పిటల్స్ కూడా హాస్పిటల్స్ కూడా మేము ఆరోగ్యశ్రీని అమలు చేయలేమంటున్నారు. సర్వశిక్ష అభియాన్ వాళ్ళు రోడ్డు ఎక్కారు. నీ వాలంటీర్ సైన్యం నోటీస్ ఇచ్చి కొన్ని జిల్లాల్లో వాళ్ళు కూడా రోడ్డు ఎక్కారు. ఏ వర్గం, ఏ ప్రాంతం అందరినీ కూడా గుండు కొట్టించేశాడు. ఈ మతం అని లేదు, ఈ కులం అని లేదు, ఆ వర్గం అని లేదు, అన్ని వర్గాలకి గుండు కొట్టించి ఈరోజు మొత్తాన్ని కూడా ప్రజలు ఈ ప్రభుత్వం ఎప్పుడు పోతుందా, ఈ దరిద్రం ఎప్పుడు వదిలిపోద్దా, ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలు సర్వనాశనం చేసి గంజాయి వేసి.